ఎస్సీ వర్గీకరణను విజయ తీరాలకు అందించిన నేపథ్యంలో మహాజన నేత, MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఢిల్లీలో పలువురు నాయకులను కలుస్తున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మదే మర్యాదపూర్వకంగా కలిశారు. కేంద్ర మంత్రివర్యులుగా ఉన్న చంద్రశేఖర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
నీది కాదు, నీది ఇంటికాడ ఉంది.
అదేవిధంగా బీహార్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సిన్హా గారిని కూడా మర్యాదపూర్వకంగా కలిశారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు సానుకూల తీర్పు ఇచ్చిన నేపథ్యంలో బీహార్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సిన్హా గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు కర్ణాటక రాష్ట్ర మాదిగ బిడ్డ, పార్లమెంటు సభ్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి గోవింద్ కర్జోల్ గారిని కూడా గౌరవపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం విజయ తీరాలకు చేరిన సందర్భంగా పలు శుభాకాంక్షలు, అదేవిధంగా పలు సూచనలు కూడా చేసినట్లు మనకి తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ నెల పదమూడవ తారీఖున కృష్ణమాదిగ గారు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు చేరుకుంటున్న నేపథ్యంలో MRPS శ్రేణులు ఆ విజయోత్సవ ర్యాలీకి కూడా సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది.